తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రానున్న కాలానికి కావలసినటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పద్ధతి ఉంది. దేశవ్యాప్తంగా రైతులు తాము పండించినటువంటి పంట గిట్టుబాటు ధరలు కల్పించేటటువంటి చట్టాన్ని తీసుకురావాలని అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి పద్ధతి ఉంది. దానికోసం 700 మంది పైగా ప్రాణాలు అర్పించినటువంటి పద్ధతి ఉంది. 700 మంది ప్రాణాలు అర్పించేసినటువంటి పోరాటం సందర్భంలో మేము రైతులకి ఈసారి వచ్చేటటువంటి పార్లమెంటు సమావేశాల్లో చట్టాన్ని తీసుకొస్తాం, గిట్టుబాటు ధరలు కల్పిస్తామని హామీ ఇచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో రైతాంగానికి సంబంధించినటువంటి అన్ని రకాల సబ్సిడీలను ఎత్తేసినటువంటి పద్ధతి ఉంది. రైతులు పండించినటువంటి పంటలను సేకరించి ఆ పంటల ఆధారంగా తెల్ల రేషన్ కార్డుదారులు అందరికీ కూడా బియ్యం ఉచితంగా సప్లై చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు ఆహార సబ్సిడీ కల్పించేటటువంటి పౌర సరఫరాల శాఖ ఇచ్చేటటువంటి బియ్యాన్ని మొత్తం కేటాయించినటువంటి నిధులను తగ్గించినటువంటి పద్ధతి ఉంది. గతంలో 1,15,000 కోట్లు కేటాయించినటువంటి ఆహార సబ్సిడీ భద్రతకి ఈసారి 1,05,000 కోట్లకి తగ్గించినటువంటి పద్ధతి ఉంది. రైతాంగం వాడేటటువంటి ఎరువుల ధరలు గతంలో ఉన్నటువంటి ధరల పైన దాదాపుగా 25% జీఎస్టీ వేసి పన్నులు వసూలు చేయాలనేటటువంటి పద్ధతి ఆలోచన చేసింది. దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ వాళ్ళకందరికీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులకి, చిన్న అట్లాగే బంగారం ఇతర కొనుక్కునేటటువంటి పెద్ద పెద్ద ధనవంతులకి రాయితీలు ఇచ్చినటువంటి పద్ధతి ఉంది.
దేశంలో ఉన్నటువంటి బంగారం ధరల్ని, వెండి ధరల్ని తగ్గిస్తూ దాని మీద ఉన్నటువంటి పన్నుని 6% నుంచి 3% తగ్గించింది. కానీ రైతులు వాడేటటువంటి ఎరువులు కానీ, రైతులు వాడేటటువంటి ఫెర్టిలైజర్స్ కానీ వీటిపైన పెద్ద ఎత్తున పన్నులు పెంచింది. గతంలో ఉన్నటువంటి 20% పన్నుని 35% పెంచడం అంటే రానున్న కాలంలో చిన్న సన్నకారు రైతాంగాన్ని మొత్తం కూడా వ్యవసాయ రంగం నుంచి బయటికి పంపే పద్ధతిని ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం అనుసరించబోతుంది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని దేశవ్యాప్తంగా ఈ రోజు రేపు ఆందోళన కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చాం. అట్లాగే దేశంలో పెద్ద ఎత్తున భూముల్ని సేకరించినటువంటి పద్ధతిని ఢిల్లీలో ఉన్న మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. హైవేల పేరు మీద, పరిశ్రమల పేరు మీద రైతాంగం చేతిలో ఉన్నటువంటి భూముల్ని తీసుకోవడం వల్ల ఈ రోజు రైతులకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూలీలుగా మారుతున్నారు. గ్రామాల నుంచి పట్టణాలకు వలసలు పోతున్నటువంటి పద్ధతి ఉంది. గ్రామాల్లో పనులు లేక పట్టణాలకు వలసలు పోతున్నటువంటి వాళ్ళకు పని కల్పించడం కోసం ఆ రోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం పోరాటం చేయడం వల్ల యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చింది. దీని పనిని 200 రోజులు పెంచాలి, పట్టణ పేదలకు కూడా ఉపాధి పని పెట్టాలని, దీనికోసం ప్రత్యేకంగా 250 కోట్లు కేటాయించాలని ఎప్పటి నుంచో రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కోరుతుంటే ఆ నిధులను కేటాయించకపోగా గతంలో కేటాయించినటువంటి 90 కోట్ల నుంచి 65 కోట్లకి బడ్జెట్ని పెద్ద ఎత్తున తగ్గించింది. దీనివల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలకి రానున్న కాలంలో పని ఉంటుందా పోతా అనేటటువంటి అనుమానం కలుగుతుంది. తక్షణం దీన్ని వెనక్కి తీసుకొని 2 లక్షల కోట్ల రూపాయలని ఉపాధి హామీ పని కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. రైతులు పండించినటువంటి అన్ని పంటలకు బోనస్ని ప్రభుత్వం ప్రకటించాలి. ఫసల్ బీమా పథకం కింద మేము అన్ని పంటలకు ఖచ్చితంగా మేము బోనస్ కల్పించడంతో పాటు వాటికి ఇన్సూరెన్స్ కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఏ పంటకి ఇన్సూరెన్స్ స్కీమ్ కడతారనేది ఇప్పటి వరకు చెప్పినటువంటి పద్ధతి ఉంది. రైతులు వేసినటువంటి అన్ని రకాల పంటలకు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ స్కీమ్ను వర్తింపజేయాలి. రైతులు పండించినటువంటి పంటల పైన అన్నిటి బోనస్ కల్పించాలి. పండించినటువంటి పంట మొత్తం కూడా ప్రభుత్వమే కొనేటట్లుగా నిర్ణయం చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను ఇప్పటివరకు అమలు చేయలేదు. తెలంగాణ ప్రాంతంలో ఉక్కు పరిశ్రమని బయ్యారంలో పెడతామని హామీ ఇచ్చారు. అట్లాగే కాజీపేట కోచ్ సెంటర్ని ఓపెన్ చేసి చదువుకున్నటువంటి యూత్కి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఈ బడ్జెట్లో దీని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అట్లే రానున్న కాలంలో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు దేశంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడం కోసం ఎలాంటి నిర్ణయం ఈ బడ్జెట్లో చూపించలేదు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేదలకి ఇళ్లు కట్టుకోవడం కోసం ఇందిరావాస్ యోజన పథకం కింద ఇళ్లు కట్టిస్తామని మాటలు చెప్పారు తప్ప దానికి కావలసినటువంటి నిధులను కానీ ఇళ్లను కానీ కేటాయించినటువంటి పద్ధతి లేదు. రానున్న కాలంలో ఈ డిమాండ్ల కోసం రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సంఘం, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ అన్ని సంఘాలు ఐక్యంగా ఉద్యమిస్తాం. జరగబోయేటటువంటి పరిణామాలకి ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సి వచ్చింది. అట్లాగే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా రైతాంగం డిమాండ్ల మీద, కూలీల డిమాండ్ల మీద కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రైతాంగం నుంచి, కూలీల నుంచి ఈ పార్టీలు బయటికి పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రజల నుంచి ఆగ్రహాన్ని ఎదుర్కోవడం కోసం ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం సిద్ధపడతా, లేకపోతే ఈ సమస్యల పరిష్కారం కోసం సిద్ధపడతా అనేది ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
కేంద్ర బడ్జెట్ పేదలకి, రైతులకి, వ్యవసాయ కార్మికులకి తీవ్రంగా నష్టపరిచే విధంగా ఉన్నదని, వాళ్ళ ప్రయోజనాలకి విఘాతం కలిగిస్తూ పూర్తిగా వాళ్ళ జీవన విధానం మీద దెబ్బతీసే విధంగా ఉన్నదని మనం భావిస్తూ ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఈ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ప్రజా వ్యతిరేక బడ్జెట్ ప్రతుల్ని ఈరోజు దగ్ధం చేస్తా ఉన్నాం.
ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను మోడీ, మోడీ, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, రైతాంగ కూలీలకు వ్యతిరేక బడ్జెట్ను, రైతాంగ కూలీలకు వ్యతిరేకమైన బడ్జెట్ను, రైతాంగ కూలీలకు వ్యతిరేకమైన బడ్జెట్ను మోడీ, మోడీ.